ఏ సార్నా?
జగన్మోహన్ సార్.
వాళ్ళ చెల్లెలా?
వాళ్ళ అక్కనో చెల్లెలో ఎవరో రిలేటివ్స్, వాళ్ళకి నీ జాయింట్ రీప్లేస్మెంట్ ఉంటే సర్జరీ.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ జగన్మోహన్ సారు మన భారత్ సేవాదళకు కాల్ చేసి అర్జెంటుగా బి పాజిటివ్ బ్లడ్ కావాలి అని చెప్పడం జరిగింది. వాళ్ళ సిస్టర్కే అంట బ్లడ్. కాల్ చేసి అడిగారు. మనం వెంటనే స్పందించి వారికి బ్లడ్ అందించడం జరిగిందండి. నైట్ మనకు కాల్ చేసి చెప్పారు ఎర్లీ మార్నింగ్ కావాలని. మనం 6:30, 7:30 లోపు వెళ్ళి బ్లడ్ అందించాము. మనకు సమయానికి బ్లడ్ ఇచ్చిన తరుణ్ గారికి చాలా చాలా కృతజ్ఞతలండి. ఈ మేలు మేము ఈ జన్మలో మర్చిపోలేము. మనం చెప్పంగానే 10-11 సార్లు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి బ్లడ్ ఇచ్చిన తరుణ్కి మనం ఎల్లప్పుడూ రుణపడి ఉంటామండి. చాలా చాలా కృతజ్ఞతలు తమ్ముడు నీకు. మీరు మీ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. జై హింద్, భారత్ సేవాదళ్.